మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ తిమ్మాపూర్ తిరుమల తిరుపతి వెంకటేశ్వర దేవస్థానాన్ని శనివారం రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. బోధన్ పట్టణ పరిధిలో గల ఆచన్పల్లి గ్రామానికి చెందిన కామపల్లి ప్రశాంత్, ప్రవళిక దంపతులు వెంకటేశ్వర దేవస్థానానికి 1,11,111 రూపాయలు ఆలయ ధర్మకర్త అయిన పోచారం శ్రీనివాసరెడ్డికి విరాళంగా అందజేశారు. అనంతరం నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాల మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి స్వామివారిని దర్శించుకొని మొక్కులను తీర్చుకున్నారు. విరాళంగా అందజేసిన దాతలు శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్, నస్రుల్లాబాద్ ఉమ్మడి మండలాల market committee chairman Durgam Shyamala, Pocharam Shambhureddy, Mailaram PSS chairman Devalla Hanumantharao, Timmapur మాజీ సర్పంచ్ నరసరాజు, ఆలయ కమిటీ సభ్యులు, బీర్కూర్, తిమ్మాపూర్ గ్రామ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.